అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన వర్షాలు మళ్లీ కురవనున్నాయి. బంగాళాఖాతంలో ఈ నెల 13న అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా ఏపీ, ఒడిశా, తెలంగాణ వైపు కదిలే అవకాశం ఉందని, దీని ప్రభావంతో ఈ నెలాఖరు వరకు తెలుగు రాష్ట్రాలలో విస్తారంగా వర్షాలు కురవచ్చని పేర్కొంది. అల్పపీడన ప్రభావంతో ఒడిశా, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణలో ఎక్కువగా వర్షాలు కురుస్తాయని చెప్పారు. అయితే ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరోవైపు రాబోయే 2-3 రోజులు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వానలు పడవచ్చని అమరావతి వాతావరణ విభాగం తెలిపింది. సెప్టెంబర్ 9 వరకు ఉత్తరాంధ్ర, యానంలో ఉరుములతో కూడిన మెరుపులతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, యానం, రాయలసీమలోని కొన్ని ప్రదేశాలలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. సెప్టెంబర్ 10, 11 తేదీలలో ఉత్తర కోస్తా, రాయలసీమలలోని పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం వాయువ్య బంగాళాఖాతం ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల మీదుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. ఈ ప్రభావంతో ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాలలో అక్కడక్కడ తేలికపాటి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. మిగతా జిల్లాలలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో గత 2 రోజుల నుంచి ఉష్ణోగ్రతలు కొంత పెరిగాయని విశాఖ వాతావరణ శాఖ తెలిపింది. సాధారణ ఉష్ణోగ్రతల కంటే 2 నుంచి 3 డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని చెప్పింది. అలాగే ఉక్కపోత కూడా ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే 13న బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడన ప్రభావంతో కొన్ని జిల్లాలలో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. రాయలసీమలలోని కొన్ని జిల్లాలలో కూడా భారీ వర్షాలు నమోదయ్యే ఛాన్స్ ఉందని కూడా వాతావరణ శాఖ తెలిపింది. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అటు తెలంగాణలోనూ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. వర్షం లేకపోవడంతో సాయంత్రం వేళ ఉక్కపోత వాతావరణం నెలకొంది. ఉష్ణోగ్రతలు కూడా 2 నుంచి 3 డిగ్రీల వరకు పెరిగినట్లుగా హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. అయితే 13వ తేదీన బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడన ప్రభావంతో సంగారెడ్డి, నల్గొండ, హన్మకొండ, వరంగల్, వికారాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ములుగు, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, కొమరంభీం, ఆసిఫాబాద్, కామారెడ్డి, జనగాం, హైదరాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో భారీ వర్షాలు పడతాయని పేర్కొంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.